తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు, రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒకేసారి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో దాదాపు పంతొమ్మిది వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల డబ్బులు రైతుల ఖాతాలలోనైతే విడుదల చేసేందుకు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిధులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఆ తారీఖు నుంచి ఈ డబ్బులనైతే వారి వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటికైతే తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడంతో ఈ ఈ rythu barosa డబ్బులు, అదేవిధంగా పిఎం కిసాన్ డబ్బులు, పంట నష్ట పరిహారం డబ్బులు అనేది వాయిదాలను అయితే ఉండడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఆ తారీఖు నుంచి నేరుగా రైతుల ఖాతాల, లబ్ధిదారుల ఖాతాలలో ఈ పంతొమ్మిది వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల డబ్బులు అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలోనైతే పంపిణీ చేయనున్నారు. ఇక మీకు అర్హతలు ఉన్నాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల పేర్లు అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మీకు అర్హతలు ఉన్నాయా లేదా అనేది డబ్బులు పొందడానికి ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఈసారి యాసంగి rythu barosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు, అటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచే పంట నష్ట పరిహారం కింద పదివేల రూపాయలు, పదహారు వేల రూపాయలు మొత్తం. ఇక మూడోది వచ్చేసి మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బుల కింద ఎక్ మనకైతే పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసి రెండు వేల రూపాయలు, మొత్తం పద్దెనిమిది వేల రూపాయల డబ్బులు అనేది అర్హత కలిగి ఉన్నటువంటి కేవలం ఇటువంటి జిల్లాలో ఉన్నటువంటి రైతులకు, కేవలం ఇటువంటి రైతులకు మాత్రమే డబ్బులను అయితే పంపిణీ చేయాలని భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటి ఒకటి మూడు అప్డేట్స్ అనేది తెలుసుకుందాము. సో దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అసలు తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు daily to day to day మనకైతే అప్డేట్స్ కోసం పొందాలనుకునేవారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక తెలంగాణ రైతుల ఖాతాలలో ఎట్టకేలకు మొదటిగా చూసుకున్నట్లయితే ఎవరికైతే మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు అనేది జమ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ పిఎం కిసాన్ డబ్బులు అనేది రెండు వేల రూపాయలనైతే జమ కానటువంటి రైతుల ఖాతాలలో ఆ డబ్బులు అనేది ఎవరికైతే ఎన్పిసిఐ లింకు కేవైసీ అప్డేట్స్ అనేది చేసుకోలేరో అటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది జమ కాలేదని కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక ఎవరికైతే అర్హతలు ఉన్నప్పటికీ పిఎం కిసాన్ డబ్బులు అనేది ఇప్పటివరకు జమ కాలేదో వారందరూ వారి ఖాతాలను అనేది చెక్ చేసుకోవాలని రాష్ట్ర మన కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకు హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేసుకోలేరో వారికి ఈ నెల చివరి ఆఖరి నుంచి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి ఆ rythu barosa డబ్బులు, యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలు అయితే ఎకరానికి అవి కూడా జమ కావనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. ఇటు ఈ డిసెంబర్ నెల ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు నుంచి విడుదలయ్యేటువంటి యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలు జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈ K Y C updates, N P C I link updates అనేది తప్పకుండానైతే చేయించుకోవాలి. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ డబ్బులు కూడా ఈ నెల చివరి ఆఖరిలో నుంచి అయితే పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో తుఫాన్ల వల్ల, వానల వల్ల ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల డబ్బులు అనేది మన తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో పంట నష్ట పరిహారం డబ్బులు అయితే పంపిణీ చేస్తూ భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు ఏ పథకం డబ్బులైనా జమ కావాలంటే ఈ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని ఉండాలి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.